నంద్యాల జిల్లా గోవిందపల్లెలో ఈ రోజు ఉదయం వైసీపీ నేత ఇందూరి ప్రతాప్ రెడ్డిపై హత్యా ప్రయత్నం జరిగిన విషయం తెలిసిందే. ఈ విషయమై నంద్యాల జిల్లా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, గంగుల నాని, గంగుల ప్రభాకర్ రెడ్డి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలవడం జరిగింది. ఈ హత్య ప్రయత్నంలో ఇన్వాల్వ్ అయిన ఎంతటి వారినైనా వదిలిపెట్టబోమని, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు తెలిపారని వైసీపీ నేతలు మీడియాకు వివరించారు.
11 గంటలకు, 11, 11:30కు గోవిందపల్లెలో ప్రతాప్ రెడ్డి అనే అతన్ని అటాక్ చేయడం జరిగింది. అదృష్టవశాత్తు అతను చనిపోవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు బతకడం మాత్రం ఖచ్చితంగా దేవుడు ఇచ్చిన గిఫ్ట్ అని మాత్రం ఖచ్చితంగా, అంటే దేవుళ్ళలో ఉండడం, దేవుడే అతన్ని ప్రతాప్ రెడ్డిని కాపాడడం జరిగింది. ఆ విషయంతోనే ఈరోజు నేను గంగుల ప్రభాకర్ రెడ్డి అన్న, నాని మేమందరం వచ్చి ఎస్పీ గారితో మాట్లాడి ఆ గ్రామం యొక్క సమస్య అంతా కూడా ప్రభాకర్ రెడ్డి అన్న, నాని గారు కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కేసు ట్రయల్కి వచ్చింది కాబట్టి ఆ ట్రయల్ అతన్ని ప్రతాప్ రెడ్డిని ఏదో విధంగా బెదిరించి ట్రయల్ సాక్ష్యాలు చెప్పకుండా వాళ్ళని ఒక విధంగా భయం క్రియేట్ చేయాలి. సో ఈ ప్రతాప్ రెడ్డికి ఏమన్నా అయితే ఇతను లేకపోతే వాళ్ళు ఎవరు కూడా సాక్ష్యం చెప్పలేరనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేయడం జరిగింది. ఆ విషయం కూడా ప్రభాకర్ రెడ్డి అన్న ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ కేసు విచారణ జరిగేదానికి కూడా ఖచ్చితంగా పోలీసులు సపోర్ట్ చేయమని అడగడం జరిగింది. ఎవరైతే ముద్దాయిలు ఎవరు తప్పు చేసినారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని, ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని, ఇంకా ఇటువంటి పరిస్థితి ఇంకా నంద్యాల జిల్లాలో ఇటువంటి పరిస్థితులు లేకుండా చూడమని ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిల మీద కఠినంగా శిక్షించమని కూడా కోరడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారు కూడా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా నేను వీళ్ళకి న్యాయం చేస్తాను, ఆ ముద్దాయిల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్తాను.
ఈరోజు గోవిందపల్లి గ్రామంలో ఇందూరు ప్రతాప్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఆ హత్యా ప్రయత్నంలో భూపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా దేవుడి దయ వల్ల ఆయన ఈరోజు ఎటువంటి ప్రమాదం నుంచి బయటికి రావడం జరుగుతూ ఉంది. ఈ హత్యా ప్రయత్నానికి కారణం ఏంటంటే 2017లో ఇందూరు ప్రతాప్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి అని ఒక డబుల్ మర్డర్ జరిగింది ఆ ఊర్లో. ఇందూరు ప్రతాప్ రెడ్డి తమ్ముడే ఈరోజు ఇందూరు ప్రభాకర్ రెడ్డి తమ్ముడే ఇందూరు ప్రతాప్ రెడ్డి. ఆ కేసులో ఈయన మెయిన్ విట్నెస్. రేపు ఈ నెలలోనే ఏప్రిల్ నెలలోనే షెడ్యూల్ ఇచ్చారు కోర్టు విచారణకు అని చెప్పేసి. అది విచారణ జరుగుతుంది. అంతలోపల ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక అటాక్ చేయడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తునే వాళ్ళు ప్లాన్ చేసి చేశారు. దేవుడి దయ వల్ల అది బయట. కానీ ఇటువంటి పరిస్థితులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ వారిని అడుగుతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు ప్రోత్సహించకుండా మేము ఎన్ని రోజుల నుంచో కాపాడుకుంటా ఆళ్లగడ్డ తాలూకాలో ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా గత 5 సంవత్సరాల్లో 2017లో వాళ్ళ ప్రభుత్వంలో మా వాళ్ళని ఇద్దరు చంపితే 2019 నుంచి 24 వరకు మా ప్రభుత్వంలో ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఆ ఊర్లో జరగకుండా చూసుకుంటూ వచ్చినాం మేము. ఇంత పెద్ద ఎత్తున మేము చూసుకుంటూ వస్తుంటే మరి పొద్దు వాళ్ళు ఎందుకు ఎవరు ప్రోత్సాహం వల్ల ఇది చేశారో తప్పకుండా వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు ఎవరైనా తప్పు చేసింటే వాళ్ళని కూడా శిక్షించాల్సిన పరిస్థితి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో ఆళ్లగడ్డ ఫ్రాక్షన్ గడ్డ నుంచి 1999, 2000లోనే ఆళ్లగడ్డ బయటపడ్డది. ఈరోజు ఫ్రాక్షన్ అనేది లేకుండా ఆళ్లగడ్డ ఉంది. మళ్ళా మీరు ఇటువంటివి ప్రోత్సహిస్తే అటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అటువంటి దానిలకు మీరెవరు కూడా ఊతమియ్యొద్దని చెప్పేసి కూడా మీకు కూడా తెలియజేస్తున్నా. కానీ ఈ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలా, వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరాం. తప్పకుండా వారి తరపు నుంచి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆళ్లగడ్డ తాలూకా ప్రజలు కూడా ఒకటే కోరుతున్నా, మీరందరూ కూడా గమనించండి. ఆళ్లగడ్డలో గత 5 సంవత్సరాలు ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు 2024 మే నుంచి జూన్ నుంచి ఎలా ఉందని చెప్పేసి మీరు కూడా నేను ఆళ్లగడ్డ ప్రజలకందరూ కూడా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరే ఆలోచన చేయాలి, ప్రజలే ఆలోచన చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలే ఇబ్బంది పడుతున్నారు ఈరోజు.
ఈరోజు ఉదయం ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండలం గోవిందపల్లె గ్రామంలో ఆ సిరివెల్ల మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ అయినటువంటి ఇందూరు ప్రతాప్ రెడ్డిని అతి దారుణంగా గుడిలో, అది కూడా ఒక గుడి లోపల ఆయన కింద కూర్చొని దేవుడికి దండం పెట్టుకుంటుంటే వెనక్కి నుంచి వచ్చి ఇద్దరు వ్యక్తులు కత్తులతో నరికి అతి దారుణంగా అతన్ని చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దేవుని దయ వల్ల ఈరోజు ఆయన బయటపడ్డాడు. ఇంకా హాస్పిటల్ అబ్జర్వేషన్లో ఉన్నాడు. డాక్టర్లు పూర్తిగా ఆయన కోలుకునేంత వరకు ఏ విషయం కూడా మేము చెప్పలేమని చెప్పే పరిస్థితి ఉంది. నేను అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. 2017లో ఇదే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు చనిపోయినారు. ఇందూరు ప్రభాకర్ రెడ్డి ఎక్స్ఎంపీపీ సిరివెల్ల, వాళ్ళ బావ ఇద్దరు వాకింగ్కి పోయి వస్తుంటే ఆ రోజు ఇదే వ్యక్తులు పోయి అతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఈ రోజు అదే కేసు ట్రయల్కి వచ్చిందని ఆ కేసులో ప్రథమ సాక్షి అయినటువంటి ప్రతాప్ రెడ్డిని ఈయన ఏదో ఒకటి చేస్తే మిగిలిన సాక్షులు భయపడతారు, సాక్ష్యాలు చెప్పరు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా వాళ్ళు ఒడిగట్టడం జరిగింది. అంటే మీరు ఎట్లా అంటే 10 మీటర్ల అవతల పికెట్ ఉంది. పికెట్ ఉన్న గ్రామంలో ఈ గుడి నుంచి 10 మీటర్ల అవతల పికెట్ ఉన్న వాళ్ళు అంత ధైర్యంగా వచ్చి ఈ కార్యక్రమం చేయగలిగారు ఇట్లా ఒక గుడిలో అంటే ఎవరు ఇస్తున్నారు ఈ ధైర్యం? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంటే మీరు చెప్పేది మైకులు పట్టుకుంటే శ్రీరంగ నీతులు, తర్వాత చేసే ఇట్లాంటి పనులా? అంటే మైకులు పట్టుకున్నప్పుడేమో మేము ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగియము, మా అంత ఇది ఉండరు, మా అంత అది ఉండరు అని చెప్పి మాట్లాడేది. మీరు మైకులు పక్కన పెట్టంగానే ఇట్లాంటి కార్యక్రమాలు చేసేది. గత 5 ఏళ్లలో చూపించండి ఒక్క ఇన్సిడెంట్ ఇట్లాంటిది జరిగిందేమో. ఆ రోజు మా వాళ్ళని మేము కాపాడుకున్నాం కానీ ఎక్కడ కూడా మేము ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడలేదు. ఆ 5 ఏళ్ళు కూడా మా వానికి మేము గన్ లైసెన్స్ కూడా ఇప్పించకుండా ఒక గన్మెన్ ఇప్పించినాం. ఫ్రాక్షన్ ఉన్న విలేజ్ వెపన్ ఇప్పిస్తే కూడా ఏదైనా ఇబ్బంది జరగచ్చు, ఏదైనా క్షణికావేశాల్లో అని చెప్పేసి అతనికి గన్ లైసెన్స్ కూడా ఇప్పకుండా గన్మెన్ ఇప్పించి 5 ఇయర్స్ పెడితే కేసు ట్రయల్కి వచ్చింది, గవర్నమెంట్ మారంగానే గన్మెన్ని తీసేస్తారు. ఈరోజు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, దీని మీద ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ జరగాల. ఎంత స్థాయి వ్యక్తి అన్నా ఎవడన్నా కానీ వాడు దీని వెనక ఉన్నాడంటే ఖచ్చితంగా శిక్షించాల. ఏదో దొరికినారు నలుగురు ఐదుగురు, ఆ నలుగురు ఐదుగురు అనేది కాదు, ఎవడన్నా కానీ let it be XYZ, ఎవడన్నా ఎంత పెద్దోడన్నా కానీ దాని వెనక ఉన్నాడని తేలితే ఖచ్చితంగా మనకి శిక్ష పడితే ఆ రోజు ఖచ్చితంగా ఈ జిల్లాలో పోలీస్ వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో పబ్లిక్ అందరికి కూడా నమ్మకం కలుగుతుంది. ఈరోజు ఎలక్షన్లు అయిపోయి 9 నెలలు ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో నాలుగో ఇన్సిడెంట్ ఇది. నాలుగో ఇన్సిడెంట్ ఇట్లా జరుగుతుంది. ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, ఇద్దరు దెబ్బలు తిని ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఎవరికే కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఆళ్లగడ్డ ఫ్రాక్షన్ కూపం నుంచి పూర్తిగా బయటకు వచ్చింది, మన జిల్లాలే అన్ని పూర్తిగా బయటకు వచ్చేసినాయి. ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. అవన్నీ చూసిన వాళ్ళు పెద్దోళ్ళే ఈరోజు వద్దురా నాయనా దరిద్రం అనుకొని ఈరోజు వాళ్ళే మంచి చేయాలా, ప్రజలకి డెవలప్మెంట్ చేయాలని అందరూ ముందరకు వచ్చి చేస్తున్నారు. మీ చేతనైతే మంచి చేయండి, లేకపోతే ఇంట్లో కూర్చోండి మూసుకోండి. కానీ ఇట్లాంటి పనులు మాత్రం చేయొద్దని చెప్పేసి, ప్రోత్సహించద్దు ఇట్లాంటి వాళ్ళని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎస్పీ గారిని కూడా ఇప్పుడు భూపాలన్న, అదేవిధంగా ఫాదర్ అందరూ కూడా గట్టిగా కోరడం జరిగింది. మా ఎస్పీ గారు కూడా మాకు పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చారు, దీని మీద తగిన న్యాయం చేస్తామని. మేము కూడా వేచి చూస్తాం, ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం.
అన్నకి ఎట్లుంది అన్న ఇప్పుడు?
ఇంకా అబ్జర్వేషన్లో ఉన్నాడు. అబ్జర్వేషన్లో అయిపోయిన తర్వాత అంటే ఆయనకు ఒక చిన్న సర్జరీ చేయడం జరిగింది తలకి, ఏదైతే అక్కడ స్కల్ ఫ్రాక్చర్ అయిందో ఆ అబ్జర్వేషన్ అది పూర్తిగా దాని నుంచి బయటికి రావడానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంతవరకు డాక్టర్లు ఏ విషయం చెప్పలేము అని చెప్పారు. సో అంత
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.